Hi hello our gardener Sujatha, welcome to SP.Garden. నేను ఇవాళ పైకి వచ్చాను. మీకు ఇవాళ వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ ఆల్రెడీ చూపించా కదా, అది మనం రిపోర్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియో. గార్డెన్ అంతా మీరు వెనక చూసినట్టయితే రెడ్గా మారిపోయింది, అంటే ఎల్లో కలర్లోకి మారిపోయింది చూసారా. ఇదిగో డ్రాగను. ఈ డ్రాగన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీకి B1, B2, B3 విటమిన్లు అయితే వస్తాయన్నమాట. తరచూ డ్రాగన్ తీసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. ఇది శరీరానికి శక్తినిచ్చి ఫైబర్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయన్నమాట. Magnesium, calcium, iron, phosphorus, minerals ఇలాంటివన్నీ కూడా ఈ డ్రాగన్ తీసుకోవడం వల్ల వస్తుంది. ఈ డ్రాగన్ వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు అనేది దూరం చేసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈ మధ్య బాగా విపరీతంగా అయితే అందరూ వాడుతున్నారు కదా. ఒకప్పుడైతే దీన్ని కల్చర్ చేసి ఇలా డ్రాగన్గా మార్చారు. ఇదిగోండి, మనం రిపోర్ట్ చేసిన తర్వాత అయితే ఇలా పెద్ద పెద్దగా వచ్చింది. ఈ డ్రాగన్తో అయితే ఎక్కువ గుజ్జు తెల్ల రంగులో ఉంటుంది, అలాగే ఎరుపు పింక్ రంగులో అయితే ఉంటుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ ఐస్ క్రీములు కానీ, కేకులు, జెల్లీలు, సలాడ్స్ ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అంటే పిటియా స్ట్రాబెర్రీ పియర్ అని కూడా పిలుస్తారు అనమాట. డ్రాగన్ ఫ్రూట్ పోషకాలు స్టోర్ హౌస్ అని చెప్పాలి. అంటే అన్ని పోషకాలు అనేది ఇది స్టోర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఎక్కువగా ఇదైతే క్యాన్సర్ పేషెంట్స్కి బాగా పనిచేస్తుందండి. మన దగ్గర ఉన్నదైతే ఎరుపు రంగు అనమాట. సో ఈ ఎరుపు రంగు అనేది బాడీలోని మలినాలు ఏవైనా ఉన్నాయో అవన్నీనైతే తొలగించి మంచి రక్త ప్రసరణ అనేది జరగడానికి ఉపయోగపడుతుంది అనమాట. వీటిలో flavonoids, phenolic acid, ascorbic acid, fibre ఇలా రక్తంలో చక్కెర స్థాయిల్ని కూడా తగ్గిస్తుంది. ఇదిగో ఈ మొక్క చూసారా, దీని నుంచి అయితే మనకి డ్రాగన్ ఫ్రూట్ని ఇంప్లిమెంట్ చేశారనమాట. దాని మొదలు అసలు మొదట మొక్క ఇది. దీని నుంచి వచ్చే కాయ కూడా డ్రాగన్ లాగానే ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. ఈ కాయ అయితే నాకు తెలుసు, దీని లోపల కొంచెం ముళ్ళులాగా ఉంటుంది అనమాట కాయ ఒలిస్తే. కానీ చూపులకి లోపల డ్రాగన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఈ కాయలో అయితే గింజలు ఉంటాయి అన్నమాట. మనకి డ్రాగన్లో చిన్ని చిన్ని సబ్జాలు లాంటివి ఉంటాయి కదా, కానీ ఈ మొక్కలో అయితే పెద్దగా ఉంటాయి. ఇదిగోండి డ్రాగన్. నేనైతే పందిరి అలాంటిది ఏమీ ఇవ్వలేదండి, ఎందుకంటే నాకు అవకాశం లేదనమాట. డయాబెటిక్ లేని వాళ్ళు కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ తినొచ్చండి, ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. తరచూ తీసుకోవడం వల్ల గుండెకి చాలా మంచిదనమాట. దీంట్లో ఒమేగా 3, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ఇవి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి, HDL గుండె ఆరోగ్యానికి మంచి చేస్తాయి అన్నమాట.
నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం డ్రాగన్ ఫ్రూట్లో anti tumour, anti oxidant, anti inflammatory లక్షణాలు అయితే ఉన్నాయి. ఇవి మహిళలను ఎక్కువగా రొమ్ము క్యాన్సర్ నుంచి రక్షిస్తాయంట. క్యాన్సర్ పేషెంట్స్ డ్రాగన్ ఫ్రూట్ తింటే వారికి కొంతవరకు అయితే ఉపశమనం అనేది ఉంటుందన్నమాట. మనం డ్రాగన్ రీపాట్ చేసినప్పుడు ఒక కొమ్మ విరిగిపోయింది కదా, ఆ కొమ్మని తీసైతే నేను ఇలా 50 రూపాయల టబ్బులో నల్ల బకెట్లో ఇచ్చాను. దాంతో ఇది చూసారా ఎంతవరకు పెరిగిందో. ఇది పెరగడం అయితే పెరిగింది కానీ దీనికి పోషకాలు అయితే సరిపోవట్లేదండి. ఎండాకాలం కదా, ఈ ఎండాకాలం ప్రధానంగా వచ్చేటటువంటి దీని సమస్య ఏంటంటే ఎండిపోతూ ఉంటుంది, అంటే ఎల్లో కలర్లో వస్తుంది. ఇదిగో చూసారా, కిందేమో వాటర్ కలర్లోకి బ్రౌనిష్గా వచ్చేసి పైన గ్రీన్గా ఉంది. అంటే దీనికి మొన్న వర్షాలకి నీరు ఎక్కువ అయిపోయింది అనమాట. నీరు ఎక్కువైపోతే అది చచ్చు పడిపోయినట్టు మనకి ఇలాగా మెత్తగా అయిపోయి మొక్క అనేది చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. ఇది నా దగ్గర అయితే రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి పింక్ రకం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను మన దగ్గర కాసిన ఫ్రూట్స్ కానీ ఫ్లవరింగ్స్ కానీ అన్ని వీడియోస్ చేసున్నాను. తెలిసిన వాళ్ళు ఎవరన్నా అయితే తెలుస్తుంది ఇదంతా. ఇది ఇలా కొత్తగా బడ్ వస్తుంది. దీన్ని అయితే వేరే దాంట్లోకి రీపోర్ట్ చేస్తే మళ్ళీ మనకి మంచిగా సర్వే అవుద్ది. ఇది నర్సరీ మేళాలో తెచ్చారు, రెడ్ కలర్ అనమాట. పింక్ రెడ్ రెండు రకాలు ఉన్నాయి. వైట్ అయితే నేను ఇంకా వేయలేదు. డ్రాగన్ అనేది చాలా ఈజీగా పెరుగుద్దండి. దీనికి పందిరిచ్చుకుంటే ఇంకా బాగా, అంటే స్టాండ్ అనమాట, నిలబెట్టుకుని మనం మంచిగా దానికి ఏదన్నా సపోర్ట్ ఇవ్వగలిగితే ఇది 30 సంవత్సరాల పాటు కాసేటటువంటి మొక్క అనమాట. ఇదిగో చూసారా, నల్ల టబ్లో పెట్టాం కదా. ఇవన్నీ కూడా మనం రిపోర్ట్ చేసినప్పుడు ఇంతవరకు లేదు, ఇవన్నీ కొత్త కొమ్మలు వచ్చినాయి. ఇప్పుడు ఇక కాపు వస్తుంది అనమాట. కొంచెం నేను కేర్ తీసుకోలేదు, అందుకని దీనికి పోషకాలు అందక ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి కొంచెం. దీనికి ఇంకా పోషకాలు ఇస్తే మనకి పూతలు కాతలు అనేది వస్తాయి. 365 డేస్ కాస్తాయండి. కాకపోతే మనం ఏదైనా లైట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీకు ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూపించా కదా ప్రీవియస్ వీడియోలో. ఇలా అయితే మనం పందిరేస్తాం. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching. Bye bye.